Good morning friends. నేను శివరాత్రి రోజు ఈ వీడియో షూట్ చేశానండి. ఆవకాయ వీడియో అనమాట. ఉపవాసం ఉండి ఆవకాయ వీడియో షూట్ చేశాను. అది మర్నాడు వస్తుంది, అంటే ఇరవై ఏడో తారీఖున మీకు వస్తుందన్నమాట. అయితే ఇరవై ఏడో తారీఖున నా మనవరాలి పుట్టినరోజు, అలాగే ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న, పెళ్లి రోజు జరుపుకుంటున్న వాళ్ళందరికీ మన Varanasi Vantillu తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నానండి. ఈరోజు నా మనవరాలతో పాటు నాకు తెలుసున్న కూతురు లాంటి అమ్మాయి అనమాట. ఆ అమ్మాయిది కూడా పుట్టినరోజు ఈరోజు. తనకు కూడా విషెస్ తెలియజేస్తున్నాను. అయితే నన్ను ఇంగువ ఏది వాడుతున్నారని అందరూ కామెంట్లో అడుగుతున్నారండి. ప్రతి నేను రెగ్యులర్ వంటలకి ఇదిగోండి జీడి ఇంగువ వాడతాను, చాలా బాగుంటుంది ఆ ఇంగువ అయితేను. ఊరగాయలు, పెద్ద పెద్ద ఊరగాయలకి అయితే ముద్ద ఇంగువ వాడతాను అనమాట.
హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Varanasi Vantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నాను. మనం అందరం హెల్దీగా, హ్యాపీగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన ఇంట్లో ఆవకాయ పెట్టుకుందామండి. స్టవ్ వెలిగించే పని లేకుండా ఈజీగా సింపుల్గా చేసేసుకుందాం. ఎందుకంటే ఇదిగోండి మామిడికాయలు వస్తున్నాయి కదా, కొత్త మామిడికాయలు వస్తున్నాయి. ఆ అందుకని మామిడికాయలు చూసిన వెంటనే ఆవకాయ పెట్టుకోవాలనిపిస్తుంది, పప్పు వేసుకోవాలనిపిస్తుంది, అలాగే ముక్కలు పచ్చడి చేసుకోవాలనిపిస్తుంది. ఆ ఫస్ట్ అయితే ఆవకాయ పెట్టుకోవాలనిపిస్తుంది అండి. ఏది ఏమైనా సరే కానీ ముందు ఆవకాయ పెట్టేసుకోవాలనిపిస్తూ ఉంటుంది. ఈ కాయలు చూడండి, నేనంటే మామిడికాయలు తెండి మామిడికాయలు తెండి అంటున్నాను అనమాట. అంటుంటే ఎక్కడెక్కడ మా వారు వెతికి ఇప్పుడిప్పుడే వస్తున్నాయి అనమాట. వెతికి తీసుకొచ్చారు. ఇదిగో కాయలు అయితే ఇలా ఉన్నాయి, అయినా పర్వాలేదు, నేనైతే ఆవకాయ వేస్తాను. ఈ రెండు కొంచెం గట్టిగానే ఉన్నాయి, ఇది మాత్రం కొంచెం మెత్తగా ఉందండి. దీన్ని మనం పప్పులో వేసేసుకుందాము. ఈ రెండు మాత్రం ఆవకాయ సింపుల్ గా ఆవకాయ పెట్టుకుందాము. ఆ ఫస్ట్ పెట్టు కొత్త మామిడికాయలు వచ్చినప్పుడు ఫస్ట్ పెట్టుకున్న ఆవకాయ అనమాట. భలే ఉంటుంది కదా, సూపర్ గా ఉంటుంది. ఆ మీలో ఎంతమందికి ఇష్టం ఆవకాయ కామెంట్ చేసేయండి. <laughs> ఇలా వచ్చిన వెంటనే ఆవకాయ ఎంతమంది వేసుకుంటారు ఫ్రెండ్స్? నాకైతే చాలా ఇష్టం. దీన్ని శుభ్రంగా కడిగేసుకున్నానండి. నీళ్ళలో వేసుకుని ఒక పది నిమిషాలు ఉంచాను. ఆ మెత్తగా ఉన్నది కాస్త గట్టి పడుతుంది అనమాట. నీళ్ళలో వేసి పెట్టి ఒక పది నిమిషాలు అలా వదిలేసాను. వదిలేసిన తర్వాత శుభ్రంగా తుడిచేసుకుని పెట్టుకున్నాను. మళ్ళీ చెప్తున్నాను వినండి, ఎప్పుడు చెప్తూ ఉంటాను నేను, ఇప్పుడు కూడా చెప్తున్నాను, తడి అనేది తగలకూడదు ఊరగాయలకి, దేనికి నిలవ పచ్చళ్ళకి తడి అనేది తగలకుండా ఉంటే బ్రహ్మాండంగా ఎన్ని రోజులైనా ఉంటుంది. మనం తినడానికి విసుగు పుట్టాలి కానీ ఎన్ని రోజులైనా నిలవ ఉంటుంది శ్రద్ధగా చేసుకుంటే. ఇదిగోండి, నేనైతే ఇది ముక్కలు కట్ చేసుకుంటాను. ఇది అయితే టెంక పట్టదులేండి, చాలా ఇప్పుడే కదా లేతవాటు కాయలే ఇవన్నీని. మనకి తొలుక ఆవకాయ అంటారు కదా, అదే అనమాట. తొలుక ఆవకాయ అంటాం కదా, ఆ తొలుక ఆవకాయ అనమాట ఇది. ఇదిగోండి, ఇది చాలా ఈజీగా కట్ అయిపోయింది. జీడి తీసేసుకోవాలి.
ఇలా దీనికి ఇలా పొర అయితే ఏముండదులేండి, సన్నగా ఉంటుంది, అంత పెద్ద పొర వచ్చేది ఏమి ఉండదు. బాగా ముదిరికాయకైతే టెంక పట్టి ఉంటుంది కదా, బాగాను గట్టిగా టెంక పట్టేసి ఉంటుంది, పీచు మనం కట్ చేయడానికి రాదు. అట్లాంటి వాటికైతే పొర లాంటిది వస్తుంది, దానికి తీసుకోవాలి. దీనికి పెద్దగా ఏం పొర అనేది ఉండదు. ఇప్పుడు మనం ముక్కలు కట్ చేసుకుందాము. నేనైతే నాకు తొందరగా ఊరిపోవాలి, అందుకని చిన్న ముక్కల కింద కట్ చేసుకుంటాను. పెద్ద పెద్ద ముక్కల కింద కాకుండా చిన్న ముక్కలు అయితే తొందరగా ఊరిపోతుంది. ఆ ప్రతి బయటికి నాకు అలా ముక్క ముక్కలుగా వస్తూ ఉంటుంది అనమాట. అన్నంలో కలుపు తింటే బాగుంటుంది, అందుకని ఇలా చిన్నగా ముక్కలు తరిగేసుకుంటున్నాను. ఇది శాంపిల్ avakaya కదండి, తొలుకు avakaya కదా, అందుకని చిన్నగా తరిగేసుకుంటున్నాను. తొందర తొందరగా ఊరిపోతే తొందర తొందరగా వేసేసుకోవాలి ఇలా. ఇంకేముందిలేండి, ఇంకొక పదిహేను ఇరవై రోజులు పోతే కనుక మంచిగా టెంక పడుతుంది, ముదురు ముదురుతాయి కాస్త కాయలు అయితేను. కాకపోతే ఊరగాయలు పెట్టుకునే టైం అయితే మాత్రం ఆ మే నెలలో అలా పెడతామండి మేమైతే. బాగా ముదురుతాయి కదా, అప్పుడు పెడతాం. ఈ రెండు కాయలే ఆవకాయే బాగానే అవుతుంది. బా ఆవకాయ చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా మంచిగా. ఊరి ఊరన ఆవకాయ, వచ్చి రాని మాటలు, చిన్నపిల్లలకి వచ్చి రాని మాటలు, ఊరి ఊరన ఊరగాయ ఎంత బాగుంటుందో కదా. ఆ ఊరగాయలాగే చిన్నపిల్లల మాటలు కూడా ముద్దు ముద్దుగా ఉంటాయి. ఇదైతే నాకు భలే ఉందండి, చాలా బాగా ఉపయోగపడుతుంది ఈ కత్తి. ఇదిగోండి, ఇప్పుడు మనమైతే ఇవి కట్ చేసేసుకున్నాము ముక్కలు. ఊరగాయ అయితే కలిపేసుకుందామా? తొందరగా కలిపేసుకుందాం, నోరు ఊరిపోతుంది, అద్దరిపోతుంది ఊరగాయ. మీకు దగ్గర నుంచి చూపిస్తాను రండి. ఇవన్నీ పక్కన పెట్టుకుందాం, మీకు దగ్గర నుంచి చూపిస్తా. ఇది కాసేపు పక్కన ఇలా పెడదాము కొంచెం సేపు. అయితే ఇప్పుడు మనం కారము, ఉప్పు ఆవగుండా తీసుకోవాలి. అవన్నీ తీసుకుని కలుపుకుందామండి. దీంట్లో కొలుచుకుని పెట్టుకుంటాను ఈ కప్పుతోటి. ఇదిగోండి కారం, ఒక కప్పు కారం వేస్తున్నాను.
మీరు ఏ కప్పుతో కొలుచుకున్నా సరే కరెక్ట్ కొలత అనమాట. ఈ చెప్తాను ఉండండి. ఒక కప్పు ఒక కప్పు పిండికి ఒక కప్పున్నర ముక్కలు అనమాట. అలా పడుతుంది కొలత అనేది. కొంచెం ఆవగుండ ఎక్కువ వేసుకోవచ్చు, ఆవఘాటు కావాలి అనుకున్న వాళ్ళు. ఇదిగోండి, ఒక కప్పు కారం వేసాను కదా, ఒక కప్పు నేను ఆవగుండ వేసాను. ఇలా కలుపుకుని పెట్టుకోవాలన్నమాట. మూడు గుండలు గుచ్చెత్తి కలుపుకుని గుచ్చెత్తుకుని పెట్టుకోవాలి. ఉప్పు అనేది కొంచెం తగ్గించి తీసుకోండి, ఎందుకంటే కాయలు పులుపు ఉంటుంది, ఉండకపోతుంది. అందుకని నేను సమంగా తీసుకుంటాను. కొంచెం ఆవగుండా ఈ కారము ఏ కొద్దిగా కొద్దిగా యాడ్ చేస్తాను. ఇదిగోండి చూసారా, ఇదిగో ఇలా వేసేసుకుంటాను. అయితే ఒక్క ఈ ముక్కలకి సరిపోకపోతే మళ్ళీ పిండి కలుపుకోవాల్సి వస్తుంది, అందుకని ముందే యాడ్ చేసేస్తాను నేను. కావాలంటే అట్టే పెట్టుకుని మళ్ళీ కలుపుకుంటాను ఊరగాయ. ఇదిగోండి ఒక స్పూను ఆవగుండ, అలాగే ఎక్కువ ఫుల్ స్పూను కారం వేసుకున్నాను. దీంతో దీనుడు ఉప్పు అయితే వేసేసుకున్నాను కదా, ఇంకా ఉప్పు వేయాల్సిన పని లేదు. ఇవన్నీ పక్కన పెట్టుకుందాం. అవసరమైతే మళ్ళీ కలుపుకోవాలి, వాటిని అడ్జస్ట్ చేసుకుని కలుపుకోవాలి. అయితే పెద్ద ఊరగాయలో మెంతులు వేసుకుంటామండి. దీంట్లో అయితే ఇప్పుడు మెంతులు అయితే వేయను, ఎందుకంటే ఇమీడియట్ గా మనకి వేసేసుకుంటాం కాబట్టి ఇప్పుడు కలిపేసుకుంటే ఈవినింగ్ వేసేసుకోవచ్చు అలా. అందుకని నేను వేయట్లేదు, ఈ మెంతులు అనేది వేయట్లేదు అనమాట. పెద్ద ఊరగాయకి అయితే మెంతులు వేసుకుంటాము. ఇదిగోండి ఇంగువ, మీకు రుచికి తగ్గట్టుగా ఇంగువ వేసుకోండి. ఇంగువ వద్దనుకున్న వాళ్ళు ఇంగువని స్కిప్ చేసేసుకోండి. నాకు ఇష్టం కాబట్టి ఇంగువ వేసుకుంటాను. అలాగే వెల్లుల్లిపాయలు ఇష్టం ఉన్న వాళ్ళు వెల్లుల్లిపాయలు కూడా వేసుకోండి. నేనైతే వెల్లుల్లిపాయలు వేయను, ఉత్తి ఇంగువతోటే వేసుకుంటాను అనమాట ఈసారికి మాత్రం. ఈ మూడు ఇలా కలిపేసుకుందామండి. కలిపేసుకున్న తర్వాత మళ్ళీ దీన్ని ముక్కలను బట్టి పిండి కొలుచుకోవాలన్నమాట. నేను వివరంగా చెప్పానని అనుకుంటున్నాను, మీకు అర్థమైంది లేదు ఎలా ఉందనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. మన Varanasi Vantillu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మంచి మంచి చాలా మంచి మంచి వీడియోస్ అన్ని మన ఛానల్లో వస్తూ ఉంటాయి. ఓకేనా? ఇదిగోండి దీంట్లో ఇప్పుడు మనం కొంచెం ఇది ఇక్కడ పెట్టుకుని పెట్టుకుని ముక్కలు కొలుచుకుందాము. ఎంత ఎంత ఉన్నాయో ముక్కలు. ఎప్పుడైనా సరే ముక్కలకి కరెక్ట్ కొలత అనమాట. ఒక గిన్నెన్నర ముక్కలకి గిన్నెడు కారం, ఏదైనా సరే ఒక కప్పు రెండు కప్పులు చూడండి. ఇదిగో ఫుల్ ఇలా ఫుల్ కప్పు వేసాను, కనిపిస్తుందా మీకు? ఏ కప్పు అయినా సరే తీసుకోండి, మెజరింగ్ కప్పులు అనేదే కాదు, మీరు మీ కొలత ఏ కొలత అయినా ఏ గిన్నె అయినా తీసుకోండి, ఏ కప్పు అయినా తీసుకోండి. ఆ కప్పుతోటి ఒకటిన్నర ముక్కలు వేసుకుంటే ఆ కారం ఒకటే వేసుకోవాలండి, ఎందుకంటే సమంగా ఉంటుంది. ముక్క పిండి అనేది సమంగా ఉంటుంది, ఎక్కువైపోకుండా సమంగా ఉంటుంది. ముక్కలు ఎక్కువైపోయినా జారుగా అయిపోతుంది అనమాట. మనం పిండి కలుపుకోవడానికి లేకుండా బాగా ఊట వచ్చేసి జారు అయిపోతుంది. ఎందుకంటే ముక్కలు ఇలా ఉన్నాయి కదా, ఫుల్గా అయితే లేవు, కొద్దిగా ఎక్కువగా ఉన్నాయి, హాఫ్ కంటే కొంచెం ఎక్కువ ఉన్నాయి. వేసేసుకుంటాను నేను, దాన్ని బట్టి కారం వేసుకుందాం.
అయితే ఇప్పుడు దీంతో దీని కారం ఉండాలి. ఈ కారం ఉంటుందో ఉండదో చూద్దాం. మీకు కనిపిస్తుందా లేదా అనేది చూసుకుంటున్నాను, నేను చెక్ చేసుకుంటున్నా. ఇదిగోండి, కరెక్ట్గా ఒక కప్పుతో కప్పుడు వచ్చింది చూసారా. అయితే మనకు కొంచెం ముక్కలు ఎక్కువ ఉన్నాయి కదా, ఏం పర్వాలేదు. అలా మీకు కొంచెం ఇంకా పిండి ఎక్కువ కావాలి అనుకుంటే కొంచెం ఒక్కొక్క స్పూన్ మళ్ళా కొద్దిగా ఉప్పు, ఒక స్పూన్ కారం, ఒక స్పూను ఆవు పిండి అలా వేసుకుని కలిపేసుకుని వేసుకోండి. నాకైతే ఇది సరిపోతుంది అనుకుంటున్నాను, సరిపోతుంది. ఇంకా ఇంకేం కలపక్కర్లేదు అనుకుంటున్నా. కలిపి చూసాక చూద్దామండి, ఏదైనా యాడ్ చేయాలంటే ముక్కలు ఇవన్నీ కలిపిన తర్వాత చూద్దాం. అసలు వావ్, ఎంత బాగుందో చూసారా, కలర్ఫుల్ గా ఉంది, అద్దరిపోతుంది. ఇందులో ఒకటి వేయలేదు, మీరు అడుగుతారు, నాకు గుర్తుంది, వేద్దామని చెప్పి ఇప్పుడు వేస్తున్నాను అనమాట. ఇదిగోండి, శుభం కదా, పసుపు అనేది ఖచ్చితంగా వేసుకోవాలి. కలిపేద్దాం. ఇలా కలుపుతుంటేనే నోరు ఊరిపోతుంది. ఇంకా సరిపోయిందండి నాకు. ఇంకా కరెక్ట్గా ముక్క పిండి చూసారా, ఇలా ఇలా ఉండాలన్నమాట. ముక్క పిండి ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఆయిల్ వేసుకుందాం. ఇది ఊరగాయలకి నూపప్పు నూనె బాగుంటుంది, పల్లి నూనె బాగుంటుంది. అది కూడా మనకి గానుగ నుంచి ఆడించి తెచ్చుకున్న నూనె అయితే బాగుంటుంది. ఫ్రెష్ ఆయిల్ ఏదైనా సరే బాగానే ఉంటుంది. నేనైతే నూపప్పు నూనె వాడతాను ఎక్కువగాను ఇలాంటి వాటికి, అందుకని నూపప్పు నూనె వేస్తున్నాను. చూసి కలుపుకుందామండి. ముక్క ఎలా ఉందనేది నేను అసలు నోట్లో పెట్టుకోలేదు. ఇవాళ ఊరగాయ కూడా నేను రుచి చూడండి. నేను ఇది శివరాత్రి, మహాశివరాత్రి రోజు నేను ఈ ఊరగాయ కలుపుతున్నాను. ఉపవాసం ఉంటాం కాబట్టి రుచి అయితే చూసే ప్రసక్తే లేదు. తర్వాత ఊరిన తర్వాత ఉపవాసం అయిపోతుంది కదా, మర్నాడు వేసుకుంటాం, అప్పుడే టేస్ట్ చేస్తా. ఇదిగోండి, ఇలా ఇలా ఉంటే ఊరిపోతే చక్కగా వచ్చేస్తుంది అనమాట. ఇంకా మళ్ళీ తిరిగి చూసుకోక్కర్లేదు. పిండి ముక్క అంతా సమానంగా ఉంటాయి. మీకు జారుగా కావాలంటే ముక్కలు కొంచెం ఎక్కువ వేసుకోండి. కొద్దిగా ఆయిల్ వేసుకుందామండి. అదే దిగ్గు మన ఊరగాయ రెడీ అయిపోయింది. ఇలా పెట్టేసి పెడతాను. ఇది మళ్ళీ ఊరిన తర్వాత నేను చూపిస్తాను. ఇప్పుడు టైం ఎంత అవుతుంది? నేను ఊరగాయ కలిపే టైము నాలుగు అవుతుందండి. కనిపిస్తుందా మీకు? ఈ వాచ్లో టైం కనిపిస్తుందో లేదో నాకు తెలియదు. నాలుగే అవుతుంది కరెక్ట్గాను. వీలైతే రాత్రి చూపిస్తాను, లేదంటే కనుక రేపొద్దున చూపిస్తాను. అంటే ఈవినింగ్ మళ్ళీ గుడికి వెళ్ళడం అది ఉంటుంది. ఇన్ కేస్ నాకు వీడియో చేయడానికి టైం ఉంటే మీకు చూపిస్తాను, లేదు అంటే కనుక పొద్దున్న ఎలాగైనా మళ్ళీ వీడియో తీసి ఇదంతా కూడా చూపిస్తాను మీకు నేను. ఇదంతా తడి లేని చేతులతోటి శుభ్రంగా ఇలాగా ఊడ్చేసుకోండి, ఊడ్చుకుని పెట్టుకోండి. ప్లాస్టిక్ వాటిల్లో కలుపుకోవచ్చు, లేదంటే ఇలా గాజు పాత్రలో కలుపుకోవచ్చు, స్టీల్ దాంట్లో కలిపేసుకోవచ్చు. కానీ వెంటనే కలిపిన వెంటనే కూడా తీసేసుకుని మీరు జాడీల్లో కానీ గాజు దాంట్లో కానీ పెట్టేసుకోవాలి. ఇనుము, ఇత్తడి, రాగి, ఇలా అల్యూమినియం ఇలాంటి వాటిల్లో దేంట్లోనూ కలుపుకోకూడదండి ఊరగాయ అనేది. ఇత్తడి వాటిల్లోనూ అసలు రాగి వాటిలోనూ అసలు కలుపుకూడదండి, కిలమెక్కిపోతుంది అనమాట పులుపుకి. అవి చూసుకుని కలుపుకోండి. మీ అందరికీ తెలుసు, కాకపోతే తెలియని వాళ్ళ కోసమని నేను చెప్తున్నాను. ఇలా గుచ్చేసాం కదా, చూద్దాం. నేను ఈవినింగ్ వీలైతే చూపిస్తాను, లేదంటే కనుక తర్వాత చూపిస్తాను ఎంతవరకు ఊరింది అనేది చూద్దాం మనం. ఇదిగోండి మన కొత్త తొలుకు ఆవకాయ పెట్టేసుకున్నాము, కలిపేసుకున్నాము. ఇది ఊరిన తర్వాత ఎలా ఉంది అనేది మీకు చూపిస్తాను, ఓకేనా? అసలు వాసన అయితే గుమగుమలు ఆడిపోతుందండి. ఇంగువ ఆవకాయ, ఇంగువ వేసుకున్నాం కదా, కొత్త తొలుకు ఆవకాయ ఇంగువ వేసి చేసిన ఆవకాయ అనమాట. సూపర్ గా ఉంటుంది, వాసన అయితే గుమాయించేస్తుంది అనమాట. ఇది మూత పెట్టేసుకుని పక్కన పెట్టుకుని ఇది ఊరిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను, ఓకేనా? నచ్చిందా మీకు? నచ్చితే మరి లైక్ చేయాలి కదా, షేర్ చేయాలి కదా, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. మళ్ళీ కలుద్దాం, ఇది ఊరాక చూపిస్తా.
ఇప్పుడే గుడికి వెళ్ళి వచ్చామండి. గుడికి వచ్చిన వెళ్ళి వచ్చిన వెంటనే ఇది చూద్దాం, సాయంత్రం చూపిస్తానని చెప్పాను కదా. ఆవకాయ ఎంతవరకు ఊరిందో ఒక్కసారి చూద్దాం. ఊట అయితే కొద్దిగా వచ్చిందండి, ఒకసారి కలుపుకుందాం. ఇదిగో చూడండి, ఇట్లా వచ్చిందనమాట. మొత్తం అంతా చెమ్మగానే ఉంది. మనం ఆయిల్ అయితే కొంచెమే వేసుకున్నాం కదా, కొద్దిగా ఆయిల్ వేస్తాము. అంతేనండి, అయిపోయింది. ఈ ఊరి ఊరిని ఆవకాయతోటి అన్నం తింటే మస్తు ఉంటుంది కదా. చాలండి, ఈ ఆయిల్ సరిపోతుంది.
చూడండి, సరిపోయింది కదా, పిండి ముక్క అంతా చక్కగా సరిపోయింది. చూస్తే నోరు ఊరిపోతుంది. అన్నిసార్లు అనకూడదు, ఉపవాసం ఉండి నోరు ఊరుతుంది నోరు ఊరుతుంది అని మాత్రం అనకూడదు. ఇది రేపొద్దున వరకు ఉంచి రేపొద్దున వేసుకుంటామన్నమాట. నచ్చిందా మీకు? చూడండి ఎంత బాగుందో. ఇది తీసేద్దాం పక్కకి, గుమాయించేస్తుంది గుమగుమ గుమగుమ గుమగుమ. బాయ్, మరొక మంచి వీడియోతోటి మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. ఓకేనా? టాటా.